ఇంటి నుండి పనిచేయడం వల్ల ప్రజల శారీరక శ్రమ బాగా తగ్గింది. దీనివల్ల చాలా మందిలో బెల్లీ ఫ్యాట్ పెరిగిపోయింది. అటువంటి పరిస్థితుల్లో బరువు తగ్గడానికి ఈ క్రింది చిట్కాలు పాటించండి. కరోనా వైరస్ మహమ్మారి ప్రారంభమైనప్పుడు భారతదేశంతో సహా ప్రపంచంలోని అనేక ప్రాంతాల్లో లాక్డౌన్ విధించబడింది. దీని కారణంగా అనేక కార్పొరేట్ కార్యాలయాల ఉద్యోగులను ఇంటి నుంచి పనికి పంపారు. కానీ క్రమంగా ఇంటి నుండి పనిచేయడం తప్పనిసరి అయింది. అది నేటి వరకు కొనసాగుతుంది. ఈ పద్ధతి చాలా సౌకర్యవంతంగా అనిపించినప్పటికీ, ప్రయాణ ఖర్చు, శ్రమను ఆదా చేస్తున్నప్పటికీ బరువు పెరగడానికి కారణమవుతుంది. ఇంటి నుండి పనిచేయడం వల్ల ప్రజల శారీరక శ్రమ బాగా తగ్గింది. దీనివల్ల చాలా మందిలో బెల్లీ ఫ్యాట్ పెరిగిపోయింది. అటువంటి పరిస్థితుల్లో బరువు తగ్గడానికి ఈ క్రింది చిట్కాలు పాటించండి. అప్పుడప్పుడు నడుస్తూ ఉండండి. ఎనిమిది నుంచి పది గంటల పాటు నిరంతరం కుర్చీపై కూర్చుని పనిచేస్తే కడుపు ఉబ్బడం ఖాయం. ఎక్కువసేపు ఒకే భంగిమలో కూర్చోవడం వల్ల కొవ్వు పెరగడం మొదలవుతుంది. కాబట్టి ప్రతి గంటకు ఐదు నిమిషాలు విరామం తీసుకోండి. ఈ సమయంలో నడవండి. ఇలా చేయడం వల్ల మీ బరువు అదుపులో ఉంటుంది. ఇంటి నుండి పనిచేస్తున్నప్పుడు కొంచెం రిలాక్స్ అవుతారు. ఇది బరువు పెరగడానికి దారితీస్తుంది. దీన్ని నివారించడానికి వ్యాయామం చేయాలి. వీలైనంత ఎక్కువ నీరు త్రాగాలి. ఇది ఆకలిని తగ్గిస్తుంది, బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. చాలామంది ఆరోగ్య నిపుణులు రోజుకు కనీసం ఎనిమిది గ్లాసుల నీరు త్రాగాలని నమ్ముతారు. నీటిని తాగడం వల్ల పొట్ట, పొత్తికడుపు కొవ్వు తగ్గుతుంది. మీరు బరువు పెరుగుట గురించి చాలా ఆందోళన చెందుతుంటే మీ రోజువారీ ఆహారంలో ఫైబర్ అధికంగా ఉండే ఆహారాన్ని చేర్చుకోండి. ఈ రకమైన ఆహారాన్ని తినడం వల్ల మీ కడుపు చాలాసేపు నిండుగా ఉంటుంది. ఈ కారణంగా మీ బరువు క్రమంగా తగ్గడం ప్రారంభమవుతుంది.